హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ సాయి గౌతమ్ గారు రాసిన నిర్ణయం చిన్ని నాన్న ఇంటికి వచ్చేసారే బాగానే ఉన్నారు నువ్వేం కంగారు పడకు సెలో చూసుకుని ఒకరోజు మీ ఆయనతో కలిసిరా సుగుణపిన్ని ఫోన్లో చెప్తున్న మాట వింటూనే నేను గాలిలో తేలిపోయాను నిజంగానా ఏది ఒకసారి ఫోన్ ఇవ్వు మాట్లాడతాను ఆతృతగా అడిగాను ఇప్పుడే ట్యాబ్లెట్ వేసుకుని పడుకున్నారు బాగా అలసిపోయారే లేచాక చేయిస్తాలే అని ఫోన్ పెట్టేసింది ఈ లోకంలో నాకంటూ అత్యంత ప్రియమైన వ్యక్తి నాన్నే ఆయన తర్వాతే మా వారైనా నా కొడుకైనా వారం క్రితం వద్దన్నా వినకుండా ఎవరో తెలిసిన ట్రావెల్స్ వారని చెప్పి ఒంటరిగా కేదార్నాథ్ యాత్రకు వెళ్లారు మొదటి రెండు రోజులు ఫోన్లో మాట్లాడి క్షేమమే అని చెప్పారు ఏమైందో తెలియదు ఆ తర్వాత నుండి ఫోనే లేదు కంగారు పడి ఆ ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు వెళుతున్న బస్సు ఏదో లోయలో పడిపోయిందని జాడా తెలియలేదని చెప్పారు నేను పడిన టెన్షన్ బాధ వర్ణనాతీతం స్వయంగా వెళ్ళి నాన్నకి ఏమైందో ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలని ఎంతో ప్రయత్నించాను కానీ అంత దూరం ఒక్కదానివే ఎలా వెళతావని మా వారు అత్తగారు ఆపేశారు నేను ఒక్కదాన్ని వెళ్ళలేననుకుంటే ఆయన నాతో రావచ్చుగా వెతుకుతూనే ఉన్నారుగా దొరుకుతారులే వెళ్ళి మటుకో చేసేదేంటి అన్నారు తప్ప కదల్లేదు అప్పటి నుండి నా మనసు అక్కడే ఉంది ఆఫీసుకు వెళుతున్నా చేస్తున్నా ఎవరితో మాట్లాడుతున్నా అదే ఆలోచన నిద్ర కూడా లేదు ఇదిగో మళ్ళీ ఈరోజు పక్కింటి సుగణపిన్ని ఫోన్ చేసి వచ్చారు అని చెప్పాకే నా మనసుకి సాంత్వన దొరికింది అర్జెంటుగా ఈ వార్త మా వారికి అత్తగారికి కూడా చెప్పేశాను ఊహించినంత మార్పు ఏమీ వాళ్ళ మొహాల్లో కనబడలేదు ఆయన కనబడినా లేకపోయినా మాకు వచ్చే తేడా పెద్దగా ఏం లేదు అని వాళ్ళ హావభావాలు చెబుతున్నాయి ఇవాళ సోమవారం సెలవంటే శనివారం వరకు ఆగాలి పోనీ లీవ్ తీసుకుందామంటే ఇంకో ఇద్దరు సెలవులో ఉన్నారు దాంతో తప్పనిసరి నా మనసుని అప్పటి వరకు ఆపి ఊరు వెళ్ళడానికి వారాంతం కోసం ఎదురు చూశాను శుక్రవారమే చెప్పాను రేపు ఊరు వెళ్ళి నాన్నని చూడాలని ఆయన ఏదో ఆలోచిస్తూ సరే అన్నా వెళ్ళే టైంకి మటుకు మా ఫ్రెండ్ అమెరికా నుండి వచ్చాడు నువ్వు వెళ్ళి చూసొచ్చాయి అన్నారు అసలు మా నాన్నంటే లెక్కే లేదు ఈయనకి పెద్ద ఆయన అంత పెద్ద ప్రమాదం తప్పించుకొని వస్తే కనీసం చూడటానికి రావడం కూడా కష్టమైపోతోంది అదే అంత దూరం బస్ ఎక్కి కూర్చుంటే నాలుగు గంటల్లో నాన్న ఉంటాం ఈయనతో వాదించి లాభం లేదని నేనే పిల్లాడిని తీసుకుని బయలుదేరి వెళ్ళాను దారంతా నాన్న గురించి ఆలోచనలే అమ్మ లేకపోయినా ఎంతో చక్కగా ఇంటిని నన్ను చూసుకున్నారు మరో పెళ్లి చేసుకోమని ఎంతమంది చెప్పినా వినకుండా ఒంటరిగా ఉండిపోయారు నన్ను అల్లారు ముద్దుగా పెంచారు చక్కగా చదివించారు ఇంత బాగా చూసుకున్న నాన్నంటే ప్రేమ ఉండదా మరి నా పెళ్లి కోసం చెప్పులు అరిగేలా తిరిగారు తెలిసిన వాళ్ళ సంబంధం అంతేచి పెళ్లి చేశారు పెళ్లి ఖర్చులకి ఇల్లు తాకట్టు పెట్టమని అమ్మేయమని అందరూ సలహాలిచ్చారు కానీ ఆ ఇంటిని ముట్టుకునేదే లేదని చెప్పేశారు నాన్న అమ్మ నాన్న ఎన్నో రాత్రులు తిండి కూడా తినకుండా కష్టాలకి ఓర్చి ఒక్కో ఇటుగా పేర్చి కట్టిన ఇల్లు అది తను ఎప్పుడూ నాన్న ఇల్లులా చూడలేదు అది తన ఆరో ప్రాణం అనే అనుకునేవారు అమ్మ గాజుల చప్పుడు పట్టీల అలికిడి ఇంకా ఇంట్లో ఆయనకి వినిపిస్తూనే ఉంటాయి అందుకే పెళ్లికి ఓ పాత స్థలం అమ్మేశారు అది అలాగే ఉంచితే ఫ్యూచర్లో మంచి ధర వస్తుందని తెలిసినా కూడా ఇంటికి వెళ్ళేసరికి ఒంటి గంట అయింది ఏడు తీస్తూనే పరిగెత్తుకుని వెళ్ళి గభాల్న నాన్నని పట్టుకుని ఏడ్చేశాను నాకు ఫోన్లో చెప్పలేదు కానీ చేతికి కాలికి దెబ్బలు బాగానే తగిలాయి కట్లు కట్టారు ఊరుకో తల్లి బాగానే ఉన్నా కదా అని సముదాయించారు కానీ ఆయనకి నన్ను చూస్తే ఏడుపు వచ్చేస్తోంది ఇంకెప్పుడు ఒక్కరే వెళ్ళకని నాన్న నాకు చాలా కంగారుగా ఉంటుంది పిచ్చి తల్లి పోవాలని రాసిపెట్టుంటే ఎవ్వరూ ఆపలేరు అని వేదాంతం చెప్తున్నారు మా రెండేళ్ల అబ్బాయికి ఏం అర్థం కాక బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు ఆ పూట సుణపిన్ని పంపించిన కూర పులుసు కలుపుకుని అన్నం తిన్నాక మా బాబుని పడుకోబెట్టి వాళ్ళ కుర్చీలో నాన్న కూర్చుంటే నేను నేల మీద కూర్చుని ఆయన ఒళ్ళో తలపెట్టుకున్నా ఇదెప్పటినుండో నాకు అలవాటు అవునా అసలేమైంది బస్సు లోయలో పడిపోయిందా నెమ్మదిగా అడిగాను అవునమ్మా నాతో పాటు ఓ ఇరవై మంది ఉన్నారు ఆ బస్సులో హరిద్వార్లో బాగానే మొదలైంది కానీ మధ్యలోనే ఈ ప్రమాదం లోయలో పడ్డ మాకు ఏం అర్థం కాలేదు కొంతమంది ఆ దెబ్బలకి అక్కడే ప్రాణం విడిచారు నా పరిస్థితి అదేననిపించి ఆశలన్నీ వదిలేసుకున్నా సరిగ్గా అప్పుడే ఒక చేయి నాకు ఆసరా ఇచ్చి పైకి లాగింది తర్వాత ఏమైందో తెలియదు కళ్ళు తెరిచి చూస్తే హాస్పిటల్లో ఉన్నా మాతో పాటు వచ్చిన ఒక అబ్బాయి నన్ను కాపాడాడు అని ఎవరో చెప్పారు కానీ కృతజ్ఞతలు చెప్పుకోవడానికి అతని గురించి ఏం తెలియదు స్పృహ తప్పే ముందు అతని చేతి మీద చూసిన శివుడి పచ్చబొట్టు తప్ప ఆ శివుడే నన్ను కాపాడాడు అని ఆ క్షణం నాకు తోచింది అంటూ ఆయన అనుభవం చెప్తుంటే ఒళ్ళు గగురు పడిచింది నాన్న అంత పెద్ద ప్రమాదాన్ని తప్పించుకుని రావడం నిజంగా దేవుడి వరం ఆ శివుడికి శతకోటి ప్రణామాలు చేసుకున్నా ఆ రోజుండి మర్నాడు సాయంత్రం బస్సెక్కి ఇంటికి తిరిగొచ్చేశాను మళ్లీ యథావిధిగా పనులన్నీ అయిపోతున్నాయి ఈ హడావిడిలో నాన్నకి ఫోన్ చేయడం కూడా కుదరట్లేదు రెండు నెలలు పోయాక ఒకరోజు నాన్న ఫోన్ చేశారు అమ్మలు ఓసారి ఇంటికి వస్తావా ఈ ఆదివారం కొంచెం మాట్లాడాలి అన్నారు నాన్న ఊరికే రమ్మన్నారు పైగా కాస్త ఉదాసీనంగా వినపడింది ఆయన మాట వస్తాను అని చెప్పి పెట్టేశాను ఈసారైనా నాన్నని పలకరించడానికి రమ్మని ఆయన్ని అడిగాను వారమంతా కష్టపడితే దొరికేదే ఒక్క ఆదివారం ఆ రోజు కూడా ఇలా ఊర్లు తిరగలేను నువ్వు వెళ్ళిరా అని చెప్పేశారు అవును ఫ్రెండ్స్తో తిరగడానికి ఎక్కడి నుండైనా ఓపిక వచ్చేస్తుంది ఓ ముసలాయన చూడాలంటే ఆ శక్తి ఎవరిస్తారు పాపం అడగడం వేస్ట్ అనుకుని నేనే బయలుదేరి వెళ్ళాను ఈసారి ఇల్లు నాన్న కళ్ళు కాస్త ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి నాన్నే కాకుండా మరో అబ్బాయి కూడా ఉన్నాడు పాతికేళ్లు ఉంటాయి ఎవరని అడగక ముందే నాన్న చెప్పేశారు అమ్మలు నేను చెప్పలేదా నన్ను ప్రమాదం నుండి కాపాడాడని అది ఈ అబ్బాయే మొన్న చెకప్ కోసం సిటీకి వెళితే హాస్పిటల్లో కనిపించాడు తనే గుర్తుపట్టి చెప్పాడు సంగతి ఆ చేతి మీద పచ్చబట్టు చూసి మళ్ళీ ఆ శివుడే మా ఇద్దరినీ కలిపాడనిపించింది నాన్న కళ్ళల్లో వెలుగు నేను ఆ అబ్బాయిని పలకరించాను పేరు శివరామట బాగా పేద కుటుంబం చదువుకున్న సరైన పని దొరక్క ఓ ముసలానికి కేర్ టేకర్ గా ఉంటున్నాడు ఆయనతో పాటు కేదార్నాథ్ వెళ్ళినప్పుడే నాన్ననే కాపాడాడు పాపం ఆ ముసలాయన చనిపోయారట ఇక అక్కడ కూడా పనిలేకపోయింది నేను అతనిని గమనిస్తున్నా ఆ కళ్ళల్లో నిజాయితీ బాధ్యతలు భవిష్యత్తు గురించిన భయం కుట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి ఊరిలో ఉన్న తల్లికి చెల్లికి నెలనెలా డబ్బులు ఎలా పంపాలో అన్న దిగులేమో అనిపించింది ఇదిలా ఉండగా నాన్న ఆ రాత్రే తన నిర్ణయం నాతో చెప్పారు అమ్మలు ఇంటిని అమ్మేయాలనుకుంటున్నా ఆ వార్త ఒక పిడుగులా నా చెవిన పడింది ఏ నాన్న మీరు అంటున్నది ఇల్లు అమ్మేస్తారా ఇప్పుడు అంత కష్టం ఏమొచ్చింది నెల నెలా పెన్షన్ వస్తూనే ఉంది కదా తెలియకుండానే నా నోటి నుండి ఆ మాటలు వచ్చేశాయి నా కోసం కాదమ్మా శివరాం కోసం ఇవాళ నేను ఇలా కూర్చుని మాట్లాడుతున్నానంటే దానికి కారణం అతనేగా అతని పరిస్థితి ఏం బాగాలేదు అమ్మేసి వచ్చిన డబ్బు తనకిస్తే ఏదో చిన్న వ్యాపారం పెట్టుకుంటాడు అతడి కుటుంబము బాగుంటుంది నాన్న ఆయన ఆలోచన చెప్పారు నేనేం మాట్లాడలేకపోయాను ఇంటికి వచ్చాక కూడా అదే ఆలోచించాను మా వారికి చెప్తే అంతెత్తున లేచారు మా అత్తగారి సంగతి సరే సరే మీ ఏమైనా పిచ్చా ఎవడో మొహం తెలియని వాడి కోసం ఇల్లు అమ్మేస్తారా అంతగా కావాలంటే ఎంతో కొంత డబ్బు ఇవ్వాలి గాని అన్నారు మా అత్తగారు కోపంగా మీ నాన్న పోతే తల తలకొరగ పెట్టేది అల్లుడిగా నేను వాడెవడో కాదు అది గుర్తుపెట్టుకునే అసలు కొమ్మను మీ నాన్నని విసురుగా అనేసి వెళ్ళిపోయారు ఆయన అసలు ఈ మనుషులు ఎంత స్వార్థంగా మాట్లాడుతున్నారు చచ్చిపోయాక చేయాల్సిన కర్మకాండ కోసం ఇతను చెప్పేది మా నాన్న జీవితాంతం వినాలా మా నాన్న స్వాజితాన్ని ఎలా ఖర్చు పెట్టుకోవాలన్నది మా అత్తగారు శాసించడమా ఇదెక్కడ న్యాయం నాన్న అంత ప్రమాదం నుండి బయటపడితే కనీసం చూడటానికి కూడా సుముఖత చూపని వీళ్ళు మా నాన్న ఆస్తి మీద మటుకు హక్కు చూపిస్తున్నారు ఈ విషయంలో నాన్నతో నేను మా వాళ్ళ అభిప్రాయాలు చెప్పదలుచుకోలేదు నేను సంపాదించిన దాని మీద మాత్రమే నాకు హక్కుంటుంది ఆ ఇల్లు ఆయన స్వార్జితం ఆయన ఎలాగైనా ఖర్చు పెట్టుకోవచ్చు ఇదే నా అభిప్రాయం కొద్ది రోజుల్లోనే నాన్న అనుకున్నట్టుగానే ఆ ఇంటికి మంచి ధరకే అమ్మేశారు అందులో సగం శివరాం వ్యాపారానికి పెట్టుబడిగా ఇచ్చారు మిగిలినది మా బాబు పేరున ఫిక్స్ డిపాజిట్ చేశారు ఆ బ్యాంక్ కాగితాలు ఇవ్వడానికి మా ఇంటికి వచ్చినప్పుడు మా వాళ్ళు ముభావంగా మాట్లాడటం ఆయన దృష్టిని దాటిపోలేదు ఇంతా చేసిన నాన్న ఆయనకంటూ ఏం ఉంచుకోలేదు ఆ పెన్షన్ డబ్బులతోనే ఓల్డేజ్ హోమ్ లో చేరిపోయారు నాకు నాన్నే దగ్గరుండి చూసుకోవాలనిపించినా అటు నాన్నగాని ఇటు మా వాళ్ళు కానీ అందుకు ఒప్పుకోలేదు కానీ తరచూ నేను నాన్న చూడటానికి బాబుని తీసుకుని వెళుతుండేదాన్ని తనకి అక్కడ ఏ లోటు లేదని నాతో చెప్పడం ఇప్పటికీ గుర్తే అదే వయసున్న వాళ్ళు ఎందరితోనూ ఆయన ఆప్యాయంగా కలిసిపోయి నవ్వుతూ ఉండటం నాకు ఎంతో ఇచ్చింది శివరాం గురించి మటుకు లీలగానైనా చెప్పడం నాకు గుర్తులేదు ఐదేళ్ల తర్వాత ఒకరోజు నేను ఆఫీస్లో పని చేసుకుంటుండగా ఫోన్ వచ్చింది మధ్యాహ్నం భోజనం అయ్యాక నడుం వాల్సిన నాన్న నిద్రలోనే పోయారని వెంటనే అక్కడికి వెళ్ళాం నాన్న చివరి క్షణం వరకు తృప్తిగా బ్రతికి ఏ అనారోగ్యం లేకుండా కన్నుమోయడం నాకు కాస్త మనశ్శాంతినిచ్చింది మా వారు కూడా మొండి చేయకుండా పాత సంగతులు మరిచి కర్మకాండాలన్నీ జరిపించారు ఇంత జరిగినా ఆ శివరాం జాడ లేదు అతి మంచితనం ఇంత చెడ్డదా ఇంట్లో వాళ్ళని కూడా కాదని ఆ అబ్బాయిని నమ్మి అంత డబ్బు ఇస్తే కనీసం చూడటానికైనా రాలేదని అతడిని తిట్టుకున్నా కాలం గిర్రున తిరిగింది మా అబ్బాయి చదువు పూర్తయి క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం వచ్చినా అది కాదని ఉన్న డబ్బు పెట్టి అప్పు తెచ్చి ఫ్రెండ్తో కలిసి ఒక స్టార్టప్ పెట్టాడు ఒక్కడే అబ్బాయి కావడంతో మేం కూడా కాదనలేకపోయాం ఏదో చేయాలని ఆరాటమే కాని మా వాడికి ఓపిక ఉండదు బద్ధకం ఎక్కువ అందుకే ఏడాదికే ఆ ఫ్రెండ్ మోసం చేసి ఉన్న వ్యాపారాన్ని మూయించేశాడు ఆ అప్పుల ఊబిలో నుండి బయటకు రావడానికి వాడు ఒక ఉద్యోగంలో చేరాడు ఎంత చూసినా అప్పులు తీర్చడం తలకి మించిన భారమే కూర్చుంది ఆ రోజు ఆదివారం అందరం ఇంట్లోనే ఉన్నాం అప్పుడే మా ఇంటికి ఒక అతను వచ్చాడు సాత్వికమైన ఆ రూపం ఎక్కడో చూసినట్టే అనిపించింది అతను అనుమతి అడిగి లోపలికొచ్చాడు నమస్తే అండి నా పేరు శివరాం ఇరవై ఏళ్ల క్రితం మీ నాన్నగారు నా వ్యాపారానికి ధన సహాయం చేశారు అని చెప్పడంతో జ్ఞాపకం వచ్చింది నాన్న చనిపోయినప్పుడు రాలేదన్న విషయము గుర్తుంది అయినా మర్యాద కొద్దీ కూర్చుని మాట్లాడాను నన్ను ముందుగా మీరు క్షమించాలి ఇన్నేళ్ళ ఒక్కసారి కూడా మీకు కనిపించకుండా హఠాత్తుగా ఈరోజు వచ్చినందుకు మీ నాన్నగారు వచ్చిన డబ్బుతో నేను కుటుంబాన్ని తీసుకుని రాజస్థాన్ వెళ్ళిపోయాను అక్కడే ఒక చిన్న హోటల్ పెట్టి బాగా నడిపించాను మూడేళ్ల తర్వాత బాగా లాభాలున్న టైంలో అది అమ్మేసి యూరప్ వలస వెళ్ళిపోయాం అక్కడ దినదినాభివృద్ధి చెందుతూ మా వ్యాపారం పోయిన ఏడాదికి లాభాల్లో వంద కోట్ల మార్కును అందుకుంది అది ఎంతో పెద్ద విజయం అంతా మీ నాన్నగారి చలవే మా హోటల్స్ అన్నిటికీ ఆయన పేరే పెట్టుకున్నా ఇంత మేలు చేసిన వ్యక్తి చనిపోయినప్పుడు రాకపోవడానికి కారణం ఆయన తీసుకున్న మాటే నాకు డబ్బులిచ్చి పంపేసినప్పుడు ఆయన నాతో అన్నారు మళ్ళీ ఎప్పుడూ తిరిగి మా జీవితాల్లోకి రావద్దు బాబు నువ్వు ఎదిగాక ఎప్పుడైనా వచ్చి కనిపించినా నువ్వు సంపాదించే దాని మీద మా వాళ్ళు ఆశపడే అవకాశం ఉంది నువ్వు నా ప్రాణాలకి పెట్టిన భిక్షకి బదులుగా నా వంతు సాయం నేను చేశాను మళ్ళీ దాని నుండి వచ్చే ఫలాన్ని నేను గాని నా బిడ్డ గాని అందుకోవడానికి అర్హత లేదు నువ్వు బాగుంటే అంతే చాలు అని అది ఎంతో కఠినమైన నిర్ణయమే అయినా ఆయన పట్టుదల మేరకు సరేనన్నా అందుకే ఇన్నాళ్ళు మీ దరిదాపుల్లోకి కూడా రాలేదు అయినా మీరు ఎలా ఉన్నారని నిత్యం వాకబు చేస్తూనే ఉన్నాను ఈ మధ్య నాకు తెలిసింది మీ అబ్బాయి పెట్టిన వ్యాపారం నష్టాల్లోకి వెళ్ళి అప్పుల్లో ఉన్నారని ఇప్పుడు కూడా మీకు సాయం చేయడానికి ముందుకు రాకపోతే నమ్మక ద్రోహమే అవుతుంది నేను పెంచి పోషించిన ఈ వ్యాపార వృక్షంలో సగభాగాన్ని దీనికి బీజం వేసిన మీ నాన్నగారి వారసురాలిగా మీకు ఇవ్వాలని నిర్ణయించుకున్నా అని చెప్పడం పూర్తి చేశారు మా వారి కళ్ళల్లో ఆశ్చర్యం మా అబ్బాయి మొహంలో ఆశ స్పష్టంగా కనిపించాయి నేను ఊ అంటే చాలు అతను ఇదంతా నా పేరున రాస్తాడు కానీ అలా దానికి ఒప్పుకుంటే ఇక నేను నానకూతుర్ని ఎందుకు అవుతాను మీ ఉదార స్వభావానికి కృతజ్ఞురాలిని కానీ మీ ఈ ఆస్తిలో వాటా తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను నా నోటి నుండి యథాలాపంగా వచ్చిన ఆ మాటలకి మా వాళ్లతో పాటు శివరాం కూడా ఆశ్చర్యపోయాడు మా నాన్నగారు ఏదైతే జరగకూడదని మిమ్మల్ని మాకు దూరం ఉంచారో తెలిసా కూడా నేను ఈ డబ్బుకి ఆశపడితే ఆయన సాయాన్ని మంచితనాన్ని హీనం చేసినట్టే అందుకే దయచేసి మీరు ఈ ప్రతిపాదనని వెనక్కి తీసుకోండి ఇదే నా స్థానంలో మరొకరుంటే ఏం చేసేవారో నాకు తెలియదు నాన్న నేర్పిన విలువల ఆధారంగానే నేను ఈ నిర్ణయం తీసుకున్నా మా వారు అబ్బాయి ఎంతగానో చెప్పి చూశారు కానీ నేను నా నిర్ణయం మార్చుకోలేదు ఇందులో నా స్వార్థం కూడా ఉంది ఇన్నాళ్ళు లేని డబ్బు ఒక్కసారిగా వస్తే బాధ్యత తెలియకుండా మావాడు చెడు సావాసాలకి బానిస కావచ్చు మరింత నిర్లక్ష్యంగా తయారవ్వచ్చు వాడికి జీవితం అంటే ఏంటో తెలియాలి డబ్బు విలువ తెలియాలి ఊరికే వచ్చేదానికి కష్టపడి సంపాదించేదానికి తేడా తెలియాలి అవేవి తెలుసుకోకుండా జీవితం అంటే అర్థం కాకుండా ఎంత డబ్బు వచ్చినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది కానీ నాకు సాయం చేయకుండా శివరాం వెళ్ళనన్నాడు నేను దీర్ఘంగా నిట్టూర్చి మా అబ్బాయికి మీరు సంపాదించిన డబ్బు ఇవ్వకండి దాన్ని సంపాదించే క్రమంలో మీరు నేర్చుకున్న పాఠాలను ఇవ్వండి మీలా ఎంత ఎదిగినా మూలాలు మర్చిపోని విలువల్ని నేర్పండి అదే మీరు మాకు ప్రతిగా చేసే ఉపకారం అని మా అబ్బాయిని అతడి చేతుల్లో పెట్టాను ఈసారి మా వారి కళ్ళు గర్వంతో మెరిశాయి పెళ్ళైన ఇన్నాళ్లలో అదే ఆయన నన్ను అంత అపురూపంగా చూడటం మనుషుల్లో నాన్న లాంటి గొప్పవాళ్ళు ఆ గొప్పతనాన్ని గుర్తుంచుకునే శివరాం లాంటి వాళ్ళు ఉన్నంతకాలం మానవత్వం తప్పక నిలిచి ఉంటుంది